రేవంత్ మన గవర్నమెంట్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాకు బాగుండే ఆటో డ్రైవర్లకు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం పెట్టిండు. దాని ద్వారా మా ఆటో డ్రైవర్లకు అసలు ఏ దిక్కు లేకుండా అయిపోయింది. ఆటో డ్రైవర్లు అప్పుల బాధ తట్టుకోలేక చనిపోతున్నారు. ఇక చనిపోకుండా మాకేమన్నా సపోర్ట్గా మా హరీష్ రావు సార్ గారు మాకు అందరి కోసము వచ్చి ఈరోజు చేస్తున్నారు. ఇట్లా రమేష్ గౌడ్ నా పేరు, ఇక్కడ రహమత్ నగర్.
ఎక్కడ ఉంటావు? ఎంత వస్తుంది ఇప్పుడు రోజుకు ఆటో నడిపితే ఎంత వస్తుంది?
రోజుకు ఐదు వందలు ఆరు వందలు వస్తుంది ఇప్పుడు.
ఇంతకుముందు ఎంత వచ్చేది?
గతంలో పదిహేను వందలు రెండు వేలు సంపాదించేది మేము రోజుకు.
ఎట్లా ఉంది మరి ఇప్పుడు కుటుంబం ఎట్లా నడుస్తుంది?
ఇప్పుడు ఏం లేదు సార్, నడవట్లేదు సార్. అప్పుల బాధతోనే సార్ బండి ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం, పిల్లల ఫీజు కట్టలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పాలవుతున్నాం. మాకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు నెలకు, పన్నెండు వేలు అవి కూడా లేవు మాకు. ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇరవై ఇరవై నాలుగు వేలు బాకీ ఉన్నాడు మాకు రేవంత్ రెడ్డి.
సార్, ఇల్లు కిరాయి కూడా కట్టడానికి ఇప్పుడు చేత అయితే లేదు. ఇప్పుడు నా నా కొడుకు నిలోఫర్లో ఉన్నాడు, నిలోఫర్లో ఉన్నాడు.
ఇల్లు కిరాయిలు.
మెడిసిన్స్ కూడా బయట నుంచి తెప్పిస్తున్నారు. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అస్సలు ఏమి ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉండే. ఈ రోజు నా కొడుకు ప్రెసెంట్ నిన్న నిన్న పోయి వచ్చి.
ఈడ నీ పేరు చెప్పు, ఎక్కడ ఆటో, ఏ ఆటో నీది? జర జర జర.
ఆటో డ్రైవర్ల పరిస్థితి పూర్తిగా అధ్వాన్నంగా తయారైపోయింది. కాంగ్రెస్ పాలనలో గత రెండు సంవత్సరాల్లో నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఆనాడు రాహుల్ గాంధీ ఎన్నికల ముందు హైదరాబాద్కి వచ్చి ఆటో ఎక్కి మేము ఆటో కార్మికులను ఉద్ధరిస్తామని రాహుల్ గాంధీ మాయమాటలు చెప్పాడు.
మైక్ పట్టుకో, మైక్ పట్టుకో, మైక్
ఆటో ఎక్కి ఆటో కార్మికులను నమ్మించి ఓట్లు డబ్బలేసుకొని ఆటో కార్మికులను నడి రోడ్డు మీద వదిలేసిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం.
చేది చేది.
ఇవాళ ఆటో డ్రైవర్లకు ఏం చెప్పారు? ఆ రోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. ఆటోలకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. ఆటో నగర్ చేస్తామని చెప్పారు. కానీ రెండేళ్లలో రేవంత్ రెడ్డికి ఏ ఒక్కటి కూడా చేయలేదు. పైగా ఆటో డ్రైవర్ల పరిస్థితి పూర్తిగా రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. బతుకు చాలా ఇబ్బందిగా మారిపోయింది. ఇళ్ల కిరాయిలు కట్టలేకపోతున్నారు. ఆటోల ఇన్స్టాల్మెంట్లు కట్టలేకపోతా ఉన్నారు. దానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డ ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఆరు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఆరు లక్ష
సార్ అది చూపించండి సార్, సార్ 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 చూపించండి. ఉల్టా ఉల్టా ఉంది సార్, ఉల్టా ఉంది sir, sir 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 sir.
Cabinet పై నేను చేసిన నమ్మించి ఓట్లు డబ్బలేసుకొని ఆటో కార్మికులను నడి రోడ్డు మీద వదిలేసిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ఆటో డ్రైవర్లకు ఏం చెప్పారు? ఆ రోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. ఆటోలకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. ఆటో నగర్ చేస్తామని చెప్పారు. కానీ రెండేళ్లలో రేవంత్ రెడ్డికి ఏ ఒక్కటి కూడా చేయలేదు. పైగా ఆటో డ్రైవర్ల పరిస్థితి పూర్తిగా రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. బతుకు చాలా ఇబ్బందిగా మారిపోయింది. ఇళ్ల కిరాయిలు కట్టలేకపోతున్నారు. ఆటోల ఇన్స్టాల్మెంట్లు కట్టలేకపోతా ఉన్నారు. దానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డ ఇరవై నాలుగు వేల.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.